ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది ప్రజలకు ప్రధాన ఆహారం బియ్యం. భారత్లోనైతే ముఖ్యంగా దక్షిణాది ప్రజలు రోజూ ఎక్కువగా బియ్యాన్నే ఆహారంగా తీసుకుంటుంటారు. అయితే ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుంటే బ్రౌన్ రైస్ మంచిదని చెప్తుంటారు. కానీ ఇప్పుడు ఆరోగ్య నిపుణుల దృష్టి మరోవైపు మళ్ళింది. అదే Black Rice. నలుపు రంగులో ఉండే ఈ బియ్యం ముదురు ఊదా రంగుతో కనిపిస్తూ ఎంతో ప్రత్యేకంగా ఉంటుంది. ఈ బ్లాక్ రైస్ చైనాలో ప్రత్యేకంగా ప్రాచుర్యం పొందింది. ఈ రైస్ను ఆహారంగా తీసుకోవడం వల్ల ఎన్నో ఆరోగ్య లాభాలు లభిస్తాయని నిపుణులు చెప్తున్నారు. వంద గ్రాముల ఉడకబెట్టిన బ్లాక్ రైస్లో సుమారుగా నూట డెబ్బై క్యాలరీలు లభిస్తాయి. ఇందులో ఎక్కువగా ఉండే సంక్లిష్టమైన పిండి పదార్థాలు, ఫైబర్, ప్రోటీన్లు, విటమిన్ ఇ, బి గ్రూప్ విటమిన్లు, ఐరన్, జింక్, మెగ్నీషియం వంటి అనేక ముఖ్యమైన మినరల్స్ మానవ శరీరానికి ఎంతో ఉపయోగపడతాయి. ఇక యాంటీఆక్సిడెంట్ల విషయానికి వస్తే ఇందులో ఉండే anthocyanins, flavonoids, polyphenols, ferulic acid వంటి పదార్థాలు శరీరాన్ని ఆక్సీకరణ ఒత్తిడికి తట్టుకునేలా చేస్తాయి. ఫలితంగా కణ నష్టం తగ్గుతుంది, అంతర్గత వాపులు తగ్గుతాయి. దీనివల్ల గుండె జబ్బులు, క్యాన్సర్ వంటి ప్రాణాంతక వ్యాధులను అడ్డుకోవచ్చు. ఇంకో అద్భుతమేమిటంటే బ్లాక్ రైస్ గుండె ఆరోగ్యానికి బాగా పనిచేస్తుంది. ఎందుకంటే ఇది చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది, మంచి కొలెస్ట్రాల్ను పెంచుతుంది, గుండెకు సరైన రక్త ప్రసరణ జరిగేలా చేస్తుంది, హార్ట్అటాక్ వచ్చే అవకాశాలను గణనీయంగా తగ్గించగలదు. జీర్ణ వ్యవస్థ విషయానికి వస్తే ఇందులో ఉండే అధిక ఫైబర్ శాతం మలబద్ధకాన్ని నివారిస్తుంది. ఇది ప్రీబయోటిక్ ఆహారంలా పనిచేస్తుంది. అంటే జీర్ణనాళంలో మంచి బ్యాక్టీరియా పెరగడానికి సహాయపడుతుంది. అజీర్తి, గ్యాస్, కడుపు ఉబ్బరం వంటి సమస్యలకు ఉపశమనం కలిగిస్తుంది. ఇంకొక ముఖ్యమైన విషయం, బ్లాక్ రైస్ గ్లైసీమిక్ ఇండెక్స్ చాలా తక్కువగా ఉంటుంది. ఈ కారణంగా రక్తంలో చక్కెర స్థాయిలు త్వరగా పెరగవు. ఇందులోని ఫైబర్, యాంటీఆక్సిడెంట్లు డయాబెటీస్ నియంత్రణకు సహాయపడతాయి. అందుకే షుగర్ ఉన్నవారు కూడా భయపడకుండా తినవచ్చు. బ్లాక్ రైస్ తినడం వల్ల అంత తక్కువ పరిమాణం తిన్నా కడుపు నిండిన భావన కలుగుతుంది. ఆకలికి కాస్త బ్రేక్ పడుతుంది. ఫలితంగా జంక్ ఫుడ్ దూరం చేయవచ్చు. ఇదంతా బరువు తగ్గడానికి కూడా సహాయపడుతుంది. ఇందులోని ఫైబర్, యాంటీఆక్సిడెంట్లు మెటబాలిజంని పెంచుతాయి. క్యాలరీలు త్వరగా ఖర్చవుతాయి, కొవ్వు కరుగుతుంది. అధిక బరువుతో బాధపడేవారికి ఇది చాలా మంచి ఎంపిక. సంక్షిప్తంగా చెప్పాలంటే బ్లాక్ రైస్ ఒక అద్భుతమైన ఆరోగ్య బియ్యం. దాని రంగు నలుపైనా దానిలో ఉన్న లాభాల వెలుగు మాత్రం ఎలాగూ ఎంతో మందిని ఆకర్షిస్తోంది.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి తాజా సమాచారం కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకుంటే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్గా వస్తుంది. Thanks for watching.